అందరికీ నమస్తే. యాభై మందికి సరిపోయే బాస్మతి బియ్యంతో బగారా చేస్తున్నాను. ఎలా చేసుకోవాలో చూద్దాం. బగారా మసాలా తీసుకున్నాను. ఒక అర లీటర్ ఆయిల్ పోసినాను. ఇప్పుడు బగారా మసాలా గిన్నెలోకి పోసి ఇరవై బగారాకులు వేసి కలుపుకొని ఇరవై పచ్చిమిర్చి వేసి కలిపి ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా వేసుకున్నాను. ఇప్పుడు కలిపి రెండు వందల గ్రాములు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని డెబ్బై గ్రాములు ధనియాల పొడి, పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుందాం. ఎనిమిది కేజీల బాస్మతి రైస్కి పద్నాలుగు లీటర్ల వాటర్ పోసినానండి. కరెక్ట్గా కొలత సరిపోతుంది. తగినంత ఉప్పు వేసి గ్లాసు నిమ్మరసం పోయండి. బగారాకు సూపర్ టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని గిన్నెలోకి వేసి కలిపి మూతపెట్టి ఉడికించుకుందాం. మంచి సువాసనతో తింటా ఉంటే తినాలనిపించే సూపర్ కలర్తో మటన్ కర్రీలో ఈ బాస్మతి రైస్ బగారా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి.